Welcome DSC aspirants, welcome to Ravi's GK channel. ప్రత్యేకించి డిఎస్సికి రిలేటెడ్గా 2025 క్రీడారంగానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలని చూస్తున్నాం మనం. ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని చూద్దాం. దానికంటే ముందు Ravi's GK ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, కామెంట్ని కూడా తప్పకుండా చేసుకోండి. మంచి సమాచారాన్ని అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడే స్టాండర్డ్ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని మీకు రెగ్యులర్గా అందించడం జరుగుతుంది. Right, thank you. అయితే ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటిది మరొక క్రీడ, దానికి సంబంధించినది పేరేమిటంటే జాతీయ క్రీడలు 2025. చాలా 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 ఇంపార్టెంట్. ఇందులో ఏది ఇంపార్టెంటో కూడా మనం డిస్కస్ చేద్దాం. జాతీయ క్రీడలు, ఈ జాతీయ క్రీడలు అనేటువంటివి భారతదేశంలో గ్రామీణ ప్రాంతం దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి క్రీడలని ప్రోత్సహించడానికి జాతీయ క్రీడలు అనేవి 1924లో మొట్టమొదటిసారిగా నిర్వహించబడ్డాయి. మొట్టమొదటి జాతీయ క్రీడలు 1924లో లాహోర్ అనేటువంటి నగరంలో నిర్వహించారు. అప్పటికి అది భారతదేశంలో ఉంది. ఇప్పుడైతే లాహోర్ అనేది పాకిస్తాన్లో ఉంది. అయితే 1924లో ఈ క్రీడలని ఏ పేరుతో ప్రారంభించారు అంటే ఇండియన్ ఒలింపిక్స్ అనే పేరుతో ప్రారంభించారు. జాతీయ క్రీడలకి ప్రారంభంలో ఏమి పేరు ఉండేది అంటే ఇండియన్ ఒలింపిక్స్ అని. 1924 నుంచి 1938 వరకు కూడా వీటిని ఇండియన్ ఒలింపిక్స్ గానే పేరు పెట్టారు. అయితే 1940లో వీటి ఇండియన్ ఒలింపిక్స్ పేరుని జాతీయ క్రీడలుగా పేరు మార్చారు. అలాగే భారతదేశానికి 1947లో స్వాతంత్ర్యం రావడం, ఆ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 1948లో తొలిసారిగా స్వాతంత్ర్యం తరువాత ఈ క్రీడలని 1948లో లక్నో అనేటువంటి నగరంలో ఉత్తరప్రదేశ్లో నిర్వహించారు. అంటే రేపు ప్రశ్న ఎలా వస్తుందంటే, జాతీయ క్రీడలు స్వాతంత్ర్యం తరువాత మొట్టమొదటిసారిగా ఏ నగరంలో నిర్వహించబడ్డాయి అని అడిగితే 1948లో లక్నో నగరంలో అని రాసుకోవాలి. అలాగే చాలా ముఖ్యమైనటువంటి అంశం, 1983 వరకు ఈ క్రీడలకి పతకాలు ఎలాంటివి ఇవ్వలేదు. There is no medals until 1983 games. కానీ 1985లో ఢిల్లీలో జరిగినటువంటి జాతీయ క్రీడల నుండి ఈ జాతీయ క్రీడలను ఒలింపిక్స్ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. ఒలింపిక్స్ పద్ధతిలో అంటే ఏమిటి సార్ అంటే, సింపుల్గా మొదటి స్థానం వచ్చిన వారికి స్వర్ణాలు, రెండవ స్థానం వచ్చిన వారికి రజతాలు, మూడవ స్థానం వచ్చిన వారికి కాంస్య పతకాలు ఇవ్వడం ప్రారంభించారు. అది ఒలింపిక్స్ పద్ధతిలో నిర్వహించడం అంటే. అయితే చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీన్ని మనం చూసుకోవాలి. అయితే ఇప్పటి వరకు మన తెలుగు రాష్ట్రంగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విడిపోయిన తర్వాత తెలంగాణలోనూ జరగలేదు, ఆంధ్రప్రదేశ్లోనూ జరగలేదు. కాబట్టి ఇప్పుడు ఈ జాతీయ క్రీడలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు 2 సార్లు మన ఆంధ్రప్రదేశ్లో నిర్వహించబడడం జరిగింది. అది ఒకటి 1979లో హైదరాబాద్ నగరంలో, అలాగే రెండవది 2002లో హైదరాబాద్ మరియు విశాఖపట్నం నగరాలలో నిర్వహించారు. హైదరాబాద్, విశాఖపట్నంలలో 2002లో నిర్వహించారు, అంతే. అయితే ఇప్పుడు 2025 సంవత్సరానికి సంబంధించిన జాతీయ క్రీడల గురించి ఒక్కసారి మనం తెలుసుకుంటే, ఈ 2025లో జరిగిన ఈ జాతీయ క్రీడలు 38వ జాతీయ క్రీడలు. ఈ 38వ జాతీయ క్రీడలు ఎప్పుడు ప్రారంభించబడినవి అంటే జనవరి 28వ తేదీ నుండి ఫిబ్రవరి 14వ తేదీ వరకు నిర్వహించబడ్డాయి. జనవరి 28 నుండి ఫిబ్రవరి 14వ తేదీ వరకు మొత్తం 18 రోజుల పాటు దేశంలో ఈ క్రీడలు నిర్వహించబడ్డాయి. ఇక్కడ ఈ జాతీయ క్రీడల్ని ఎవరు నిర్వహించారు లేదా ఏ రాష్ట్రము నిర్వహించింది అంటే ఉత్తరాఖండ్ అనేటువంటి రాష్ట్రము నిర్వహించింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. 2025 జాతీయ క్రీడలు లేదా 38వ జాతీయ క్రీడల్ని ఏ రాష్ట్రం నిర్వహించిందంటే ఉత్తరాఖండ్ అనే రాష్ట్రం. పుష్కర్ సింగ్ ధామి ఉత్తరాఖండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని దేవభూమి అని పిలుస్తారు. ఈ ఉత్తరాఖండ్కి 2025 జనవరిలో ఒక కొత్త రికార్డు కూడా వచ్చింది. భారతదేశంలో యుసిసిను అమలు చేసిన తొలి రాష్ట్రంగా చరిత్ర సృష్టించింది ఉత్తరాఖండ్ అనేటువంటి రాష్ట్రం. యుసిసి అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అంటారు.
అంటే వివిధ రకాలు, వివిధ మతాలు, వివిధ కులాలకి సంబంధించిన వివాహ సాంప్రదాయాలు, దత్తత తీసుకునే సాంప్రదాయాలు ఒకలాగా ఉంటాయి. విడాకులు తీసుకునే సాంప్రదాయం ఒకలాగా ఉండడం, దత్తత తీసుకునే సాంప్రదాయం ఇంకొకలాగా ఉండడం వలన అందరికీ ఒకే రకమైన నియమ నిబంధనలు తీసుకొచ్చేదే యూనిఫామ్ సివిల్ కోడ్ అంటారు. మన దేశంలోనే యూనిఫామ్ సివిల్ కోడ్ని అమలు చేసిన తొలి రాష్ట్రంగా మనం ఉత్తరాఖండ్ని చెప్పుకోవచ్చు. ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రం నిర్వహించింది. అయితే 2025 ఈ జాతీయ క్రీడల యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే, ఇతివృత్తము సంకల్ప్ సే శిఖర్ టక్ అనేటువంటి ఇతివృత్తం. సంకల్ప్ సే శిఖర్ టక్ అనే ఇతివృత్తంతో దీనిని నిర్వహించారు. రీచింగ్ హైట్స్ విత్ రిజాల్వ్, సంకల్పం ఉంటే ఉన్నత శిఖరాలని అధిరోహించవచ్చు అన్న ఇతివృత్తంతో ఈ క్రీడలని నిర్వహించారు. అలాగే ఈ క్రీడలని ప్రారంభోత్సవంలో పాల్గొన్నది లేదా ప్రారంభించినది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కాగా, ఈ క్రీడల ముగింపోత్సవంలో పాల్గొని లేదా ముగించినది కేంద్ర హోంశాఖ మంత్రి మరియు కేంద్ర సహకార శాఖ మంత్రి అయిన అమిత్ షా గారు. అయితే ఈ క్రీడల్లో పాల్గొన్నటువంటి మొత్తం జట్లు ఎన్ని అంటే 37 జట్లు పాల్గొన్నాయి. 37 జట్లు అంటే సింపుల్గా 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, ఒక సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డ్ అంటారు SSCB అనే సంస్థ పాల్గొంది. మొత్తం 37 జట్లు. ఈ 37 జట్లు మొత్తంగా ఎన్ని క్రీడలలో వీటిని నిర్వహించారంటే 35 క్రీడలలో వీటిని నిర్వహించారు. 35 క్రీడలు. ఆ 35 క్రీడలలో తొలిసారిగా నిర్వహించినటువంటి జాతీయ క్రీడల్లో తొలిసారిగా ఏ క్రీడల్ని ప్రారంభించారంటే, ఒకటి మల్లఖాంబ అనే ఒక క్రీడ, రెండు యోగాసన అనేటువంటి ఒక క్రీడ. మల్లఖాంబ్, యోగాసన అనే రెండు క్రీడల్ని తొలిసారిగా జాతీయ క్రీడల్లో ప్రవేశపెట్టారు. మల్లఖాంబ అనేటువంటిది మధ్యప్రదేశ్ యొక్క రాష్ట్ర క్రీడ. మధ్యప్రదేశ్ రాష్ట్ర క్రీడ ఏమిటంటే మల్లఖాంబ్. మనకి తెలిసిందే, మన రాష్ట్రానికి క్రీడ కబడ్డీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడ కబడ్డీ. అలాగే మనకి ఈ జాతీయ క్రీడలు 2025కి మస్కట్ని కూడా తీసుకోవడం జరిగింది. ఆ మస్కట్ పేరు ఏమిటంటే మౌలి. మౌలి అనే మస్కట్ని తీసుకున్నారు. మౌలి అనేటువంటిది ఉత్తరాఖండ్ రాష్ట్ర పక్షి అయినటువంటి హిమాలయన్ మోనాల్. ఆ హిమాలయన్ మోనాల్ పక్షిని తీసుకొచ్చి మౌలి అని పేరు పెట్టారు. అలాగే ఈ జాతీయ క్రీడలు 2025కి ఒలింపిక్ ఒలింపిక్ టార్చ్ లేదా ఒలింపిక్ జ్యోతిని కూడా తీసుకొచ్చారు. అంటే ఒలింపిక్ మోడల్లో జ్యోతిని, ఆ జ్యోతికి ఏమని పేరు పెట్టారంటే తేజస్విని అని పేరు పెట్టారు. ఒలింపిక్ జ్యోతి పేరు తేజస్విని, చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే సుమారు 11,354 మంది అథ్లెట్లు పాల్గొన్నారు. అందులో ఉత్తరాఖండ్ రాష్ట్రం నుంచి అత్యధికంగా పాల్గొనడం జరిగింది, 1012 మంది. హర్యానా నుంచి 875 మంది అథ్లెట్లు పాల్గొన్నారు. అయితే ఈ క్రీడలు ఎవరైతే పాల్గొనడానికి వచ్చారో క్రీడాకారులు, ఆ క్రీడాకారుల్ని తరలించడానికి ఉత్తరాఖండ్ రాష్ట్రము మొత్తం ఎలక్ట్రిక్ వాహనాలని ఉపయోగించింది. ఆ ఎలక్ట్రిక్ వాహనాల్ని ఉపయోగించింది కాబట్టే ఈ క్రీడలని గ్రీన్ గేమ్స్ అనే పేరుతో కూడా పిలుస్తున్నారు. ఉత్తరాఖండ్ నిర్వహించిన ఈ క్రీడలు గ్రీన్ గేమ్స్గా మనం చెప్తాం. అలాగే ఈ క్రీడలకి సంబంధించి చాలా ముఖ్యమైన అంశం, ఎవరైతే పతకాలు సాధించారో ఆ పతకాలు సాధించిన అథ్లెట్ల పేరు మీదుగా ఉత్తరాఖండ్ రాష్ట్రం ఒక స్పోర్ట్స్ ఫారెస్ట్ని సుమారు 2.77 హెక్టార్లలో నిర్మించింది. స్పోర్ట్స్ ఫారెస్ట్ అంటే ఒక వ్యక్తి ఎక్స్ అనే పర్సన్ ఒక మెడల్ సంపాదిస్తే, మెడల్ గెలిస్తే ఆ వ్యక్తి పేరు మీదుగా ఒక మొక్కను నాటారు. ఆ మొక్క రుద్రాక్ష మొక్క. ఆ రుద్రాక్ష మొక్కల్ని నాటడం జరిగింది. అది కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ఉత్తరాఖండ్ రాష్ట్రం ఒక ప్రపంచ రికార్డును కూడా సృష్టించింది. ఏమిటా ప్రపంచ రికార్డు అంటే, రాత్రిపూట నదిలో పడవ పోటీలను నిర్వహించిన ప్రపంచంలోనే తొలిసారిగా నిర్వహించిన ఘనతని ఉత్తరాఖండ్ ఈ నేషనల్ గేమ్స్లో భాగంగా చరిత్ర సృష్టించింది. వాటినే world's first river rafting competition during the national games అని పిలుస్తారు. ప్రపంచ రికార్డుని సృష్టించింది. అలాగే చాలా ముఖ్యమైనటువంటి అంశము పతకాల పట్టిక. ఈ క్రీడలలో పతకాల పట్టిక ఏ రకంగా ఉంది అనేది మనకి ప్రశ్న వస్తుంది. పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలిచిన రాష్ట్రాలు వరుసగా అని ఇస్తాడు రేపు ప్రశ్న. అందుకే ఒకసారి చూద్దాం. పతకాల పట్టికలో అగ్రస్థానం పొందినటువంటిది services. Services, army, navy, air force, defence సెక్టర్కి సంబంధించిన వారందరూ కలిసి ఒక టీమ్గా సర్వీసెస్గా పాల్గొంటారు. అందుకే దాన్ని సర్వీసెస్ అని పిలుస్తారు. 68 స్వర్ణాలు, 26 రజతాలు, 27 కాంస్యాలతో మొత్తం 121 పతకాలు గెలిచి సర్వీసెస్ అగ్రస్థానంలో నిలిచింది. ఎవరైతే అగ్రస్థానం నేషనల్ గేమ్స్లో, జాతీయ క్రీడల్లో ఏ రాష్ట్రము లేదా ఎవరైతే అగ్రస్థానంలో ఉంటారో వారికి రాజా భలేంద్ర సింగ్ ట్రోఫీ అందిస్తారు. రాజా భలేంద్ర సింగ్ ట్రోఫీ. అలాగే రెండవ ర్యాంకులో మహారాష్ట్ర నిలిచింది.
మహారాష్ట్ర 54 స్వర్ణాలు, 71 రజతాలు, 76 కాంస్యాలతో 201 పతకాలు సాధించి రెండో స్థానంలో నిలవగా, మూడవ స్థానంలో హర్యానా అనేటువంటి రాష్ట్రము నిలిచింది. 48 స్వర్ణాలు, 47 రజతాలు, 58 కాంస్యాలతో మొత్తం 153 పతకాలు గెలిచి హర్యానా మూడో స్థానంలో ఉండగా, నాలుగో స్థానంలో మధ్యప్రదేశ్ అనేటువంటి రాష్ట్రం నిలిచింది. 34 స్వర్ణాలు, 26 రజతాలు, 22 కాంస్యాలతో 82 పతకాలు గెలిచింది. ఐదవ స్థానంలో కర్ణాటక రాష్ట్రము నిలిచింది. 34 స్వర్ణాలు, 18 రజతాలు, 28 కాంస్యాలతో 80 పతకాలు గెలిచి కర్ణాటక ఐదవ స్థానంలో నిలిచింది. పతకాల పట్టికలో అగ్రస్థానం పొందాలి అంటే స్వర్ణ పతకాలు అనేది ప్రాతిపదికగా తీసుకుంటారు. ఎక్కువ స్వర్ణాలు గెలిచింది అగ్రస్థానంలో ఉంటుంది. స్వర్ణాలు సమానమైతే రజతాలు ఎక్కువ గెలిచింది ఉంటుంది. రజతాలు కూడా సమానమైతే కాంస్యాలు ఎక్కువగా ఉన్నది ఉంటుంది. అన్నీ సమానమైతే రెండింటికి ఒకటే ర్యాంకుని ఇస్తారు. మరి మన ఆంధ్రప్రదేశ్ విభాగానికి వస్తే ఆంధ్రప్రదేశ్ ఈ క్రీడల్లో 18వ స్థానంలో నిలిచింది. 7 స్వర్ణాలు, 1 రజతము, 6 కాంస్యాలతో మొత్తం 14 పతకాలు గెలిచి ఆంధ్రప్రదేశ్ 18వ స్థానంలో నిలవగా, తెలంగాణ రాష్ట్రము 26వ స్థానంలో నిలిచింది. 26వ స్థానంలో నిలవడానికి 3 స్వర్ణాలు, 4 రజతాలు, 9 కాంస్యాలని తెలంగాణ గెలిచింది. 16 పతకాలను గెలిచి తెలంగాణ 26వ స్థానంలో నిలిచింది. మొత్తం 457 స్వర్ణాలు ఇచ్చారు, 455 రజతాలు ఇచ్చారు, 611 కాంస్యాలు ఇచ్చారు. మొత్తం 1523 పతకాలని ఈ నేషనల్ గేమ్స్లో భాగంగా అందించారు. రైట్, చివరగా మనకి 2027లో 39వ జాతీయ క్రీడలని మేఘాలయ అనేటువంటి రాష్ట్రము నిర్వహించబోతుంది. చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఇవి, గుర్తుపెట్టుకో.